సార్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది Dzire Tour S diesel version. బండి వచ్చేసి టూ ఎస్ డీజిల్, రెండు వేల పద్దెనిమిది. రీడింగ్ వచ్చేసి లక్ష పదివేలు తిరిగిందండి. లక్ష పదివేలు లక్ష ఐదు వేలు ఉంటుంది. బండి అయితే చాలా బాగుంటుంది సార్. ఒక్క డోర్లు కానీ తర్వాత బానెట్లు కానీ అలాంటివి ఏం మారలేదు. ఒక్క ఇది బండి అండి, ఒక బానెట్ పెయింట్ అయింది. ఇది బానెట్ ఒకటి పెయింట్ అయిందండి. బండి అయితే గుడ్ కండిషన్, బాగుంది బండి. Dzire Tour S diesel version బండి. ఇది బండి రెండు వేల పద్దెనిమిది Tour S diesel, Dzire Tour S. Seat కవర్లు బాగానే ఉన్నాయండి. బండి వచ్చేసి లక్ష నాలుగు వేల రెండు వందలు తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. బ్యాక్ సీట్లు సీట్లు కూడా బాగున్నాయి సార్. ఇది ఒక బానెట్ ఒకటే మారిందండి, బానెట్ ఒకటే పెయింట్ అయిందండి. బండి అంతా కూడా ఒరిజినల్గా ఉంది, ఫ్రంట్ ఎక్కడా తగలలేదు బండి. చూడండి, ఎక్కడా కూడా మారలేదండి. డోర్లు కానీ బానెట్ కానీ ఏం మారలేదు. ఒక్క పెయింట్ ఒక్కటే అయింది బానెట్ అంతే. బండి అంతా గుడ్ కండిషను. బండి వచ్చేసి లొకేషన్ ఖమ్మం అండి, ఖానాపురం. ఒకవేళ మీకు ఫైనాన్స్ కావాలి అంటే ఫైనాన్స్ కూడా మేమే చేసిస్తామండి. మీకు ఎంత కాదనుకున్నా ఫైనాన్స్ వచ్చేసి చిన్న చిన్న గీతలు ఉన్నాయండి అంతే. బండి అయితే ఒరిజినల్గా ఉంటుంది. మీకు ఫైనాన్స్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు దాకా వస్తుందండి. మూడు యాభై మూడు ఎనభై దాకా కూడా రావచ్చు. ఒకవేళ ఫైనాన్స్ ప్రాసెస్ కావాలంటే మేమే చేసిస్తాం ఫైనాన్స్ కూడా, ఇబ్బంది ఏం లేదండి. సార్ అయితే రేటు మంచి రేటే చెప్పారు. కస్టమర్ వెహికల్ సార్ ఇది.
సార్ వచ్చేసి మంచి రేటు చెప్పారు. మీరు వచ్చి బండి చూసుకుంటే మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం. చూసుకొని ఓకే అనుకుంటే అడ్వాన్స్ కట్టిపోతే ఫైనాన్స్ ప్రాసెస్ ఏదైనా ఉంటే మేము చేస్తామండి. బండి అయితే బాగుంటుంది సార్. ట్యాక్సీ ప్లేటు, టైర్లు ఉన్నాయండి, నాలుగు సీల్ టైర్లే ఉన్నాయి. ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు బండికి. టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. ఇది బండి ఇంటీరియర్ ఇంటీరియర్ సార్. ఇది బండి కూడా ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది, మంచిగా ఉందండి. ఖమ్మం ఖానాపురం. ఒకవేళ ఎవరికైనా కావాలంటే చెప్పండి సార్.